అమెరికన్ రచయిత్రి మేడలీన్ లే ఎంగ్లే రాసిన ఇంటూ the darkest hour ఈ కవితను తెలుగు అనువాదం చేసినది డాక్టర్ మామిడి హరికృష్ణ గారు. శీర్షిక చిక్కటి చీకటి గడియలోకి. ఈ కాలం ఇలాంటిదే. యుద్ధం మాత్రమే కాదు, యుద్ధపు వికటాటహాసం కూడా భీభత్సమే. గాలి అంతటా భయోత్పాతమే. ఆకలిగొన్న అంతులేని అఖాతాల నోళ్లు ఆవురిస్తున్న క్షణం ఒక నక్షత్రం దిగొచ్చింది. కొత్త ఆశల బాలుడొకడు పరమాద్భుతంగా ఉద్భవించాడు. ఈ కాలం ఇట్లాగే ఉంటుంది. భయవిహ్వలత ఒకవైపు, అధికార లాలస మరోవైపు. ఏమైనా చేసే అరాచకం, ఆకాశాన్ని తాకే అత్యాశ, విధ్వంసం చేసే విపత్తు ఇంకోవైపు. అయినా లోకానికి మహదానందాన్ని ప్రసాదించే యువరాజు ఈ చిక్కటి చీకటి గడియల్లో ఇక్కడికి వేంచేశాడు. చాలా ప్రశాంతంగా నీరవ కాంతిలో. ఇట్లాగే ఉండే ఇలాంటి కాలంలో ఎల్లెడలా విచ్ఛిన్నత, విద్వేషం రాజ్యమేలుతున్న చోట, విలువలు క్షీణించిన సమయాన అతని జననాన్ని ఎలా వేడుక చేసుకుంటాం? ఆహా, ఏమి అద్భుతం ఇది! భూగోళం మొత్తం మీద ఎక్కడా నిశ్చలత లేదు. కేవలం నా హృదయం మాత్రమే అచంచలం. రచన డాక్టర్ మామిడి హరికృష్ణ, పఠనం రవీంద్ర సూరి నామాల.
Please do subscribe R S Akshara Kshetram. మన కవిత్వం మన ఛానల్.